నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయవంతం చేయాలి మెడికల్ కాలేజీ నిరసనలు, విజయవంతం చేయాలి మెడికల్ కాలేజీ నిరసనలు.
జై జగన్,
జై జై.
ఉదయం 10 గంటలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో నిరసనగా చలో మెడికల్ కాలేజ్ అనే కార్యక్రమాన్ని విద్యార్థులు అలాగే యువత ఆధ్వర్యంలో, అలాగే విద్యార్థుల తల్లిదండ్రుల ఆధ్వర్యంలో రేపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నిర్మించినటువంటి మెడికల్ కాలేజీల వద్ద నిరసన కార్యక్రమం రేపు ఉదయం 10 గంటలకు జరుగుతుంది అని ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరికీ, అలాగే పేద కుటుంబంలో నుండి మా బిడ్డ డాక్టర్ కావాలని ఆశపడేటువంటి ప్రతి పేద మధ్యతరగతి కుటుంబాల తల్లిదండ్రులు, నేను డాక్టర్ కావాలని ఒక ఆశయంతో చదువుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి విద్యార్థుల యొక్క వారందరితోనూ మరి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రేపు ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా 17 మెడికల్ కాలేజీలకు శంకుస్థాపన చేసి నిర్మాణం చేపట్టి 5 కాలేజీలను పూర్తిగా అన్ని విధాలా కూడా నిర్మాణం జరిగి క్లాసులకు రెడీ చేసి ఈ రోజుకు క్లాసులు రెండో సంవత్సరం కొనసాగుతున్నటువంటి ఏలూరు కాలేజీ, ఆ కాలేజీ యొక్క పరిస్థితులను వీటన్నిటిని కూడా రేపు ప్రజలకు తెలియజేసే విధంగా, అలాగే మిగిలిన కాలేజీలు కూడా మరి దాదాపు ఈ 5 కాలేజీలు ప్రారంభిస్తే మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరన్నర కాలం వస్తున్నప్పటికీ ఏ ఒక్క కాలేజీని కూడా పూర్తి చేయలేనటువంటి పరిస్థితి. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్టయితే ఈ పాటికి మరో 6 ఏళ్ళు ప్రారంభించేటువంటి పరిస్థితి ఉండేది. ఇవన్నీ కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏం చెబుతుందంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక కాలేజీ కూడా పూర్తి చేయలేదు, శంకుస్థాపన చేశాడనే విధంగా చెప్పుకుంటూ ఇంకా ఎంతకాలం ఈ బూటకు మాటలు మాట్లాడతారు, అబద్ధాలు చెప్పి ఎంతకాలం నడుపుతారు అనేది సంవత్సరన్నర కాలమైనా ఇంకా అబద్ధాలేనా? ఈ సంవత్సరన్నర కాలంలో మరి ఇక్కడ రెండో సంవత్సరం క్లాసులు జరిగి మూడో సంవత్సరానికి వచ్చేసింది. అప్పటికి దీనికి సమాధానం చెప్పుకోలేని పరిస్థితిలో ఇవాళ కూటమి ప్రభుత్వం ఉంది. ఈ కూటమి ప్రభుత్వం పెద్దలందరూ కూడా ప్రైవేట్ పరం చేస్తూ వాళ్ళ జేబులు నింపుకోవడానికి ఒక కార్యక్రమాన్ని సిద్ధం చేసుకున్నారు. దానికి పీపీపీ అనేటువంటి ఒక పదాన్ని పెట్టి ప్రైవేట్ పరంగా ప్రభుత్వం ప్రైవేటు పరం కలిపి ఏదో చేస్తున్నట్టుగా ప్రజలను నమ్మించడానికి ఒక జిమ్మిక్కులు చేస్తూ వాళ్ళ వాళ్ళ గుత్తేదారులకు కట్టి పెట్టడానికి, ఆ కట్టిపెట్టి లబ్ధి పొందడానికి చూస్తుంది తప్ప ఈ రాష్ట్రంలో పేదలు, మధ్యతరగతి బిడ్డలు డాక్టర్ కావాలనేటువంటి ఆశయాన్ని, మా బిడ్డలు డాక్టర్ అవుతారనేటువంటి ఆశయాన్ని పూర్తిగా పూర్తిగా కొల్లగొడుతున్నారన్నమాట. ఈ విధానానికి నిరసనగానే జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు రేపు ఉదయం 10 గంటలకు మరి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా నిర్మాణం జరిగి చక్కగా 2 సంవత్సరాల క్లాసులు కూడా పూర్తి చేస్తున్నటువంటి కాలేజీ దగ్గర రేపు అక్కడే నిరసన కార్యక్రమం కొనసాగిస్తామని జిల్లా వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువత, అలాగే విద్యార్థులు మీరందరూ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా నిరసన కార్యక్రమం చేపడతామని ఈరోజు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఏలూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం వారు ఇచ్చిన పిలుపు మేరకు రేపు ప్రభుత్వ పరంగా గత ప్రభుత్వంలో శాంక్షన్ అయిన 17 మెడికల్ కాలేజీలు, అందులో కొన్ని పీపీపీ విధానంలో బయటికి ప్రైవేట్ పరం చేయడానికి నిరసిస్తూ 17 కాలేజీల ముందు శాంతియుతంగా నిరసన తెలుపుతానికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువత అలాగే స్టూడెంట్ విభాగం తరపున రేపు ఆందోళన చేపట్టనున్నాం. దీనికి ఏలూరు జిల్లాలోని 7 నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున యువత, విద్యార్థి విభాగం, అలాగే పార్టీ నాయకులు, విద్యార్థుల తల్లిదండ్రులు, ఈ మెడికల్ కాలేజీలో చదువుకుంటున్న విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కూడా కలిసికట్టుగా నిరసన తెలుపుతానికి నిర్ణయించుకున్నాం. ఈ మెడికల్ కాలేజ్ ఏలూరులో 2 సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు 15/9/2023న వర్చువల్గా ప్రారంభించడం జరిగింది. ఆ ప్రారంభించిన రోజుకి ఆల్రెడీ అక్కడ సెమినార్ హాల్స్ అవని, డిజిటల్ క్లాసెస్ కానీ, ల్యాబ్స్ కానీ అన్నీ 2 సంవత్సరాలు సరిపడా పూర్తయినాయి. సంవత్సరానికి 150 మంది విద్యార్థులు ఇంటేక్ తీసుకునే విధంగా నేషనల్ మెడికల్ కౌన్సిల్ వారు వచ్చి శాంక్షన్ ఇచ్చిన తర్వాతే కాలేజ్ స్టార్ట్ అవడం జరిగింది. ఈ 17 కాలేజీల్లో స్టార్ట్ అయిన కాలేజీల్లో ఏలూరు ఒకటి. కాబట్టి దాన్ని ప్రభుత్వ పరం నుంచి ప్రైవేట్ పరం చేయకుండా ఉండటం కోసం నిరసన తెలుపుతానికి మా అధినాయకుడు ఇచ్చిన పిలుపు మేరకు మా జిల్లా అంతా సమాయత్తం అవుతుంది. Thank you.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మరి రేపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన ఏలూరు మెడికల్ కాలేజ్ వద్ద చలో మెడికల్ కాలేజ్ అనే పేరుతో నిరసన కార్యక్రమానికి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా యువజన మరియు విద్యార్థి విభాగాలు అందరూ కూడా సమాయత్తం అవబోతున్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో ఏదైతే ప్రభుత్వం చేయాల్సిన పనులు ఏంటంటే విద్య, వైద్యం, మౌలిక సదుపాయాలు, సంక్షేమం, ఇవి చేయాలి ఒక ప్రభుత్వం ఉంటే. కానీ ఈ ప్రభుత్వం ఏమో ప్రైవేట్ సంస్థలు చేసే రియల్ ఎస్టేట్ వ్యాపారం అని అమరావతి అని చెప్పి మేము చేస్తామంటారు. ఏదైతే గవర్నమెంట్ కాలేజీలు కట్టాలి, ఇవన్నీ చేయాలి, అవన్నీ గాలికి వదిలేసి ప్రైవేట్కి ఇచ్చేస్తారంట. అంటే ప్రైవేట్ చేసే పని పబ్లిక్, పబ్లిక్ చేసే పని ప్రైవేట్, తికమక మకతిక టైప్లో ఈ ప్రభుత్వ పరిపాలన నడుస్తుంది. ఇప్పుడు ఒక పేద మధ్యతరగతి కుటుంబాలు ఏదన్నా ఆరోగ్య సమస్య వస్తే ముందు వెళ్ళేది గవర్నమెంట్ ఆసుపత్రికి, ఎందుకంటే అందుబాటు ధరలు ఉంటాయని కాబట్టి. మరి ప్రైవేట్కి ఇస్తే ఆ రేట్లు ఆకాశాన్ని అంటుతే రేపొద్దున్న అవి ప్రజలకు దూరంగా ఉంటుంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము దీన్ని వ్యతిరేకిస్తూ రేపు మరి ఏలూరు మెడికల్ కాలేజ్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రారంభించారో 2023లో, మరి నేషనల్ మెడికల్ కౌన్సిల్ తరఫున ఆమోదించి ఇప్పుడు 2 years 2 బ్యాచ్లు కూడా స్టార్ట్ అయినాయి. కాబట్టి ఏలూరు మెడికల్ కాలేజ్ దగ్గర మేమందరం కూడా మన పార్టీ కార్యకర్తలు, అలానే విద్యార్థి విభాగం, అలానే యువజన విభాగం అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని, దీన్ని రేపు పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలని చెప్పి కూడా నేను మరి రాష్ట్ర యువజన వర్కింగ్ ప్రెసిడెంట్గా అందరినీ కోరుకుంటూ, మరి అలానే రేపు అందరూ కూడా 7 నియోజకవర్గాల ఇన్ఛార్జీలు ఆధ్వర్యంలో, అలానే పెద్దలు DNR గారి ఆధ్వర్యంలో అందరూ కలిసికట్టుగా మరి ముందుకెళ్ళి రేపు ఈ ప్రోగ్రామ్ని మరి మేము విజయవంతం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో secretary and correspondent reverend father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience, education delivered by highly skilled teaching professionals, accredited with NAAC A grade. BDS మరియు MDS లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.